ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున నాకు ఈ అవకాశం ఇచ్చిన ఆ దేవాది దేవునికి ముందుగా కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాను. అలాగే చేరువచ్చిన సంఘ పెద్దలకు, సంఘ విశ్వాసులకు అందరికీ నా హృదయపూర్వక వందనాలు తెలియజేసుకుంటున్నానండి. రొట్టె విరుచుకోవటము సహాయార్థంగా రోమీయులకు రాసిన పత్రిక 3:25. పూర్వం చేయబడిన పాపములను దేవుడు తన ఓరిమి వలన ఉపేక్షించినందున ఆయన తన నీతిను కనుపరచవలెనని క్రీస్తు యేసు రక్తమందలి విశ్వాసము ద్వారా ఆయనను కరుణాధారంగా బయలుపరిచెను. స్తుతులు చెల్లించుకుందామండి. స్తుతులకు అర్హుడైన మా గొప్ప తండ్రి, నేను నన్ను ప్రేమించి మీ సన్నిధానంలో నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు మీకు స్తుతులు స్తోత్రాలు తెలియజేస్తున్నాను. తండ్రి, ఉదయకాల సమయంలో సండే స్కూల్లో మీరు తోడుగా ఉన్నారు. నాయన, ఇక్కడ మాట్లాడేది నేను కాదు, మీరే. నాయన, వినిన వాక్యాన్ని మీ వినికిడిలో దీవించమని, మా అందరికీ వాక్యాన్ని మీరు వృద్ధి పొందుటకు సాయం చేయమని ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున స్తుతులు చెల్లిస్తున్నాను మా తండ్రి, ఆమేన్. పూర్వకాలమందైతే మనము నీతిమంతులు మేము కాదు, కానీ మనల్ని దేవుడు పరిశుద్ధులుగా చేశాడు. ఎలా చేశాడంటే, అనీతిమంతునిగా బ్రతికిన దేవుడు తన ఓపిక చేత, తన ఓరిమి చేత మనల్ని రక్షిస్తూనే ఉన్నాడు. చూడండి, మన శరీరాలకు పట్టిన ఒక భయంకరమైన శిక్ష ఏమిటంటే మరణం. మన శత్రువు ఎవరంటే మరణం. ఆ మరణాన్ని జయించింది ఎవరైనా ఉన్నారంటే అది ప్రభు అయిన యేసుక్రీస్తు మాత్రమే. చూడండి, దేవుడు చెప్పిన మాట వినకుండా దేవుని స్థానంలో మనిషి ఉండడం, అలాగే ఈ సృష్టిలో సృష్టించిన ప్రతిదానికి మానవుడు మొక్కటం, పాముకు మొక్కడం, విగ్రహాలకు మొక్కడం, అలాగే ఎగిరే పక్షికి మొక్కడం, విగ్రహాలకు మొక్కడం, అలాగా మానవులు పాపంతో ఈ లోకంలో నిండిపోయి ఉన్నారు. నోవాహుకు ప్రమాణం చేసినప్పుడు దేవుడు 40 దినాలు ప్రచండమైన వర్షం కురుస్తుంది అని దేవుడు ముందుగా ఒక హెచ్చరిక చేశాడు మానవులకి. ఏమని అంటే జాగ్రత్త పడమని చెప్తాడు. అయితే మానవులు నోవాహును ఏం చేశారంటే ఎగతాళి చేశారు. తీరా చూస్తే ప్రచండ వర్షం ఎక్కువైంది. ప్రజలు ఏం చేశారంటే శిక్షకు లోనయ్యారు. అలాగే మనం ప్రతిదానికి ఈ సృష్టిలో దేవుని స్తుతించాల్సింది పోయి, దేవుని మహిమపరచవలసింది పోయి మనం ఏం చేస్తున్నామంటే దేవుని స్థానంలో మనముండి దేవునికి అవమానకరమైన విషయం మనం తీసుకొస్తున్నాం. అయితే దేవుడు శాపంలో తీసుకెళ్ళాడు. ఎందుకంటే ఆయన ప్రేమ స్వరూపి కాబట్టి, ఆయన నిన్ను నన్ను మన అందరినీ ప్రేమించి ఉన్నాడు కాబట్టి, దేవుడు ఈ సృష్టిలో సృష్టించిన వారందరినీ దేవుడు దీవించాడు కాబట్టి ఒక వ్యక్తి పాపాన్ని బట్టి వారి కుటుంబంలో ఏదైనా జరగబోతుందంటే దేవుడు వాక్యం ద్వారా హెచ్చరిస్తాడు. లేదంటే చూడండి, ఒక వాతావరణ కేంద్రం వారు హెచ్చరించినట్లుగా వాతావరణ కేంద్రం వారు ఏమైనా హెచ్చరిస్తారంటే 24 గంటల్లో తుఫాన్ రాబోతుంది, మీరందరూ పల్లం ప్రాంతాల్లో ఉన్న వాళ్ళందరూ సురక్షిత ప్రాంతాలకు వెళ్ళండి. వాతావరణ కేంద్రం హెచ్చరించినట్టుగా మానవుల్ని హెచ్చరిస్తాడు. అతిగా మనల్ని ప్రేమించాడు కాబట్టి మనల్ని ఏం తప్పు చేసినా దేవుడు మనల్ని ఓర్చుకుంటాడు. అయితే దేవుడు తొందరపడి తీర్పు తీర్చాడు. చూడండి, ఒక భర్త భార్యను ఎలా భరించగలుగుతుంది, ఒక భార్య భర్తను ఎలా భరించగలుగుతుందో, భార్య భర్తను ఎలా భరించగలుగుతుందో, పిల్లల పట్ల తల్లిదండ్రులు ఎంత భరించగలుగు, అంతకన్నా ఎక్కువగా తండ్రి తండ్రి అయిన దేవుడు మనం ఏం చేసినా భరిస్తూ వస్తూనే ఉన్నాడు. ఎందుకంటే ఈ లోకంలో మరణాన్ని జయించింది ఎవరంటే ప్రభు అయిన యేసుక్రీస్తు ద్వారా మనము పాపాన్ని నుంచి విమోచించబడ్డాము. అయితే ఎందుకు దేవుడు మనల్ని రక్షించాడంటే రోమా 5:8 అధ్యాయం చూద్దాం చూడండి. అయితే దేవుడు మన ఎడల తన ప్రేమను వెల్లడపరుచుచున్నాడు. ఎట్లనగా మనం ఇంకనూ పాపులమై ఉండగానే క్రీస్తు మన కొరకు చనిపోయాను. ఎందుకు క్రీస్తు మన కొరకు చనిపోయాడు? ఏమిటి ఆయనకు చనిపోవడానికి కారణం ఏమిటి? ఎందుకు ఆయన మన భూలోకంలో జనులందరి కొరకు ఎందుకు ఆయన చనిపోయాడు? ఒకసారి చూద్దాం చూడండి. లూకా సువార్త 23:23. అయితే వారు ఒకే పట్టుగా పెద్ద కేక వేసి
పెద్ద కేక వేసి వీనిని సిలువ వేయమని
వీనిని సిలువ వేయమని అడుగగా వారి కేకలే గెలిచెను. చూడండి అమ్మ, వారి కేకలే గెలిచానంట. ఒకసారి చూడండి, 18వ వచనం నుంచి ఒకసారి చదవండి. లూకా 23:18.
వారందరూ వీనిని చంపివేసి మాకు బరబ్బను విడుదల
వారందరూ వినిన చంపివేసి మాకు బరబ్బాను విడుదల చేయమని ఏకాగ్రహంగా కేకలు వేసిరి.
ఏకగ్రీవముగా
వీడు పట్టణంలో చదవండి, వీడు పట్టణంలో జరిగించిన ఒక అల్లరి నిమిత్తమును నరహత్య నిమిత్తమును చెరసాలలో వేయబడినవాడు.
జరిగించిన ఒక అల్లరి నిమిత్తమును నరహత్య నిమిత్తమును చెరసాలలో వేయబడిన వాడు. పిలాతు యేసును విడుదల చేయగోరి వారితో తిరిగి మాట్లాడినను వారు వీనిని
పిలాతు యేసును విడుదల చేయగోరి వారితో తిరిగి మాట్లాడిన వారు వీనిని సిలువ వేయము సిలువ వేయమని కేకలు వేసిరి.
సిలువ వేయము మారు అతడు ఎందుకు, అతడు ఏ దుష్కార్యం చేశాను,
మూడవ మారు అతడిని ఎందుకు, అతడు ఏ దుష్కార్యము చేసెనో, ఇతని యందు మరణమునకు తగిన నేరమేమియు నాకు కనబడలేదు గనుక శిక్షించి విడుదల చేతునని వారితో చెప్పెను.
ఇతని యందు మరణమునకు తగిన నాకు కనబడలేదు కనబడలేదని కనుక ఇతన్ని వారు
అయితే వారు ఒకే పట్టుగా పెద్దగా కేకలు వేసి వీనిని సిలువ వేయమని అడుగగా వారి కేకలే గెలిచాను.
అడుగగా వారి కేకలే గెలిచెను.
వారు ఒకే పట్టుగా పెద్దగా అరుస్తున్నారటండి, క్రీస్తును సిలువేయమని. అక్కడ ఏం జరుగుతుందో ఒకసారి చూడండి. ఒక బందిపోటు దొంగ, ఒక నరహంతకుడిని విడుదల చేయమని సృష్టికర్త అయిన తండ్రి మన కొరకు పంపించిన సృష్టికర్తనేమో సిలువ వేసి చంపేయమంటున్నారు. ఒకసారి చూడండి, దొంగ సమాజంలోకి వస్తే దొంగతనాలే నేర్పుతాడు. ఒక బందిపోటు దొంగ సమాజంలో దొంగతనాలు చేస్తూ ఇతరులకు దొంగతనాలే నేర్పుతాడు. అయితే ఒక నరహంతకుడిని విడుదల చేయమంటున్నారు. నరహంతకుడు ఈ లోకంలోకి విడుదల చేశారంటే నరహంతకుడు ఏం చేస్తాడంటే హత్యలే చేస్తాడు. ఈ భూలోకానికి హత్యలే నేర్పిస్తాడు. వారు ఏమన్నారు చూడండి, ఒకే పట్టున పెద్దగా కేకలు వేస్తున్నారంట. ఏంటి, నీతిపరుణ్ణేమో చంపేసి సిలువేయమంటున్నారు, దొంగనేమో రిలీజ్ చేయమంటున్నారు. చూడండి, ఒకే పట్టుగా ఏం తప్పు చేశాడండి దేవుడు? ఆయన ఏ తప్పు చేయలేదు. చనిపోయిన వారిని తిరిగి లేపాడండి. ఆయన చనిపోయిన వారిని తిరిగి లేపాడండి. బెతెస్తా కోనేరు దగ్గర ఉన్న ఒక వ్యక్తిని ముట్టి స్వస్థపరిచాడండి. కాళ్ళు చేతులు లేని వారికి ఆయన కాళ్ళు చేతులు ఇచ్చాడండి. అలాగే ఒక వ్యక్తి వచ్చి, ప్రభువా నా బిడ్డను కాపాడంటే నేను ఇక్కడి నుంచి వెళ్ళకముందే నీ బిడ్డ బ్రతుకుతాడు వెళ్ళని చెప్పేసి దేవుడు వాగ్దానం చేస్తాడు. అలాగే చనిపోయిన తర్వాత లాజర్ని 3 రోజుల తర్వాత దేవుడు లేపాడండి. ఒక్కసారి ఆలోచన చేద్దాం. దేవుడు అంతగా ప్రేమించాడు. పిలాతు దగ్గర 3 ప్రభుత్వాలు దేవుణ్ణి సిలువ వేసే ముందు 3 ప్రభుత్వాలు ఆయన పరీక్షించినాయండి. చూడండి, మత్తయి సువార్త 27:27. అప్పుడు
అధిపతి యొక్క సైనికులు
అధిపతి యొక్క సైనికులు
యేసును అధికార మందిరంలోకి తీసుకుని పోయి
అధికార మందిరంలోకి తీసుకుని పోయి ఆయన యొద్ద సైనికులందరినీ సమకూర్చి వారు ఆయన వస్త్రములను తీసివేసి
ఆయన యొద్ద సైనికులందరినీ సమకూర్చి వారు ఆయన వస్త్రములు తీసివేసి ఆయనకు ఎర్రని అంగి తొడిగించి
ఆయనకు ఎర్రని అంగి తొడిగించి ముళ్ళ కిరీటమును అల్లి ఆయన తలకు పెట్టి
ముళ్ళ కిరీటమును ఆయన తలకు పెట్టి ఒక రెల్లు ఆయన కుడి చేతిలో నుంచి
ఒక రెల్లు ఆయన కుడి చేతిలో నుంచి
ఆయన ఎదుట మోకాళ్ళూని, యూదుల రాజా నీకు శుభమని ఆయనను అపహాసించి ఆయన మీద ఉమ్ము వేసి ఆ రెల్లు తీసుకుని దానితో ఆయన తల మీద కొట్టిరి.
ఆయన ఎదుట మోకాళ్ళలోని, యూదుల రాజా నీకు శుభమని ఆయనను అపహసించి ఆయన మీద ఉమ్ము వేసి ఆ రెల్లు తీసుకొని దానితో ఆయనను తల మీద కొట్టిరి.
ఆయనను అపహాసించిన తరువాత
ఆయనను అపహసించిన తరువాత ఆయన మీదనున్న
ఆయన మీదనున్న ఆ అంగీని తీసివేసి ఆయన వస్త్రం ఆయనకు తొడిగించి
ఆ అంగీని తీసివేసి ఆయన వస్త్రమును ఆయనకు తొడిగించి
సిలువ వేయుటకు ఆయన తీసుకుని పోయిరి.
సిలువ వేయుటకు ఆయన తీసుకుని పోయిరి. చూసారండి, దేవుడు ఎంత ప్రేమాస్వరూపో. ఆయన వస్త్రములు తీసి ఆయన ఉమ్ము వేయబడ్డ, ఎందుకంటే అది నీ కొరకు నా కొరకే. ఆయన ఒంటి మీద ఏమీ లేకుండా వస్త్రధారణ లేకుండా చేసి ఆయన అపహసించారు, ఆయన హేళన చేసి ఎందుకు అది ఇదంతా అంటే నీ కొరకు నా కొరకు ఆయన సిలువలో ఆయన రక్తమంతా కార్చి మన కొరకు ఆయన ప్రాణమే దారపోశాడు. ఏం తప్పు చేశాడండి ఆయన? నీ కొరకు నా కొరకు ప్రాణం అర్పించడానికి ఆయన ఈ లోకానికి వచ్చాడు. ప్రకటన గ్రంథం ప్రకటన గ్రంథం ఒకసారి చూద్దామండి. 1:6. మనలను ప్రేమించుచు తన రక్తము వలన మన పాపముల నుండి మనలను మహిమయు ప్రభావము కలుగునుగాక. ఆమేన్. ఆయన మనలను తన తండ్రి యొక్క దేవునికి రాజ్యముగాను యాజకులుగాను చేసెను. ఇదిగో ఆయన మేఘారూఢుడై వచ్చుచున్నాడు. ప్రతి నేత్రము ఆయనను చూచును. ఆయనను పొడిచిన వారు చూచెదరు. ఆయన పొడిచిన వారంటే ఎవరు అంటే మనమే. ఆయన మన పాపములతో ఆయన మనల్ని పొడిచాము. ఆయన అంతగా తగ్గించుకున్నాడు. ఈ లోకంలోనికి శరీరధారిగా ఆయన ఈ లోకానికి వచ్చాడు. మనందరినీ పాపము నుంచి విడిపించాడు. మనలందరినీ నరకాగ్నికి పాలవకుండా ఆయన మనల్ని రక్షించాడు. దేవుడు ప్రేమాస్వరూపి అయి ఉన్నాడు. ఎందుకు ఇదంతా చేశాడంటే నీ కొరకు నా కొరకు ఆయన బలిగా ఈ లోకంలో అర్పింపబడ్డాడు. చూడండి, వారు ఒకే పట్టుగా లూకా సువార్తలో వారు ఒకే పట్టుగా పెద్దగా అరుస్తున్నారంటండి. సిలువ వేయమని పెద్దగా అరుస్తున్నారంటండి. ఏమో లోపలేయమంటున్నారు, సిలువ వేసి చంపమంటున్నారు, బందిపోటు దొంగనేమో రిలీజ్ చేయమంటున్నారు. ఆ రోజు తీర్పిచ్చింది అలాగూ తీర్పిచ్చారు. అయితే ప్రభు అయిన యేసుక్రీస్తును సిలువేయడానికి కారణం, ఆయన చనిపోవడానికి ముందు 3 ప్రభుత్వాలు ఆయనను ప్రశ్నించాయి. మొదటిగా పరిసయ్యులు ఆయనను ప్రశ్నించారు. ఏమని ప్రశ్నించారంటే, నీవు యూదులు రాజు అంటున్నావు, యూదుల రాజు అంటున్నావు, ఏమిటి యూదుల రాజు, నువ్వు యూదుల రాజు ఎలా అయ్యావంటే, అవును నేను యూదుల రాజునే అని దేవుడు వారిని ప్రశ్నించినప్పుడు వారు ఏం చేస్తారంటే, వారికి విపరీతమైన కోపం వచ్చి, మేము కాదు హేరోదులకు అప్పచెప్తామని దేవుని హేరోదులకు అప్పచెప్పారండి. హేరోదులకి ఉన్నది ఏంటంటే, వారు హేరోదులకు ఉన్నది ఏంటంటే, వారు ఏం చేశారంటే, వారు ఏం చేస్తారంటే, వేరే అనే రాజు ఎంత దుర్మార్గుడు అంటే, హేరోదు అనే రాజు, హేరోదు రాజు కూడా క్రీస్తును ప్రశ్నించాడు. ఏమని ప్రశ్నించాడంటే, హేరోదులు కూడా ప్రశ్నించారు. ఆయన ఎంత దుర్మార్గుడు అంటే, ఆయన రాజ్య పరిపాలన చేస్తూ ఉండగా వాళ్ళ కుటుంబమే పరిపాలించాలి, వేరే వాళ్ళు సింహాసనం ఎక్కడానికి కుదరదు. అది వాళ్ళ హేరోదులకు ఉన్నది. హేరోదు కొడుకు కొన్ని రాజ్యాలు ఇమ్మని అడిగాడు హేరోదుని. సొంత కొడుకుని హతమార్చిన హేరోదు అంత క్రూరుడు అనమాట. చివరికి అతను పురుగులు పట్టి చనిపోయాడు. అయితే చివరిగా పిలాతు యొద్దకు తీసుకెళ్లారు. పిలాతు ఏమని తీర్పిచ్చాడంటే, పిలాతు న్యాయమైన తీర్పు దేవునికి ఇవ్వలేదు. పిలాతు తీర్పు ఎలా ఇచ్చాడంటే, ఇతను కొట్టించి పంపిస్తానులే, తీర్పు చెప్పి ఇతను కొట్టించి పంపిస్తానులే అని చెప్తాడు. నువ్వు ఇతను నీతిమంతుడు కదా, ఇతను విడిపిస్తానని పిలాతు చెప్పకుండా తప్పించుకున్నాడు. తీర్పు న్యాయమని తీర్పు తీర్పించలేదు. రోమా ప్రభుత్వం అంటే పెద్ద రాజ్యం, రోమా శాసనం అంటే పెద్ద శాసనం. అయితే అంత పెద్ద రాజు అయ్యుండి దేవుడికి న్యాయమైన తీర్పు ఇవ్వలేదు. అయితే దేవుడు తన శరీరము తన ప్రాణము ఇచ్చుటకు తిరిగి తీసుకొనుటకు దేవునికి అధికారం ఉన్నది కనుక ఈ లోకంలో మానవులందరి కొరకు ఆయన బలి అర్పణగా ఆయన బలిగా అర్పించాడు. తండ్రి అయిన దేవుడు ఈ లోకంలో మానవుల కొరకే ఈ లోకానికి పంపించాడు. లోకంలో ఉన్న మనుషులందరూ, లోకంలో ఉన్న జనులందరూ అందరూ దేవుణ్ణి ఆయన అంగీకరించి ఆయన రక్తంలో కడగబడి ఎవరైతే పరిశుద్ధంగా జీవిస్తారో ఆయన రాజ్యం ఉన్నదని, ఆయన రేపో నేడో రేపో ఆయన రానై ఉన్నాడు. ఆయన వచ్చేసరికి సంఘం సిద్ధపాటుగా ఉండాలని ఆయన కోరిక. ఆయన తిరిగి లేచాడు. ఆయనను 3 రాజ్యాలు ప్రశ్నించినప్పుడు పిలాతు చేతులు కడిగి తప్పించుకున్నాడు. ఎందుకు ఆయన అలా తప్పించుకున్నాడంటే చివరకు వారి కేకలే గెలిచినాయి, వారి కేకలే గెలిచినాయి. ఎందుకంటే అన్యాయమైన వాడినేమో విడిపించమన్నారు, నీతిపరునేమో సిలువ వేసి చంపండి, సిలువ వేసి చంపండి అని ప్రశ్నించారు. ఆ రోజుల్లో పూర్వమందున్న మనం చేసిన పాపాలను బట్టి దేవుడు ఏ వ్యక్తిని ఆయన చనిపోవడానికి ఇష్టపడడు కాబట్టి, ఆయన దేవుడు ప్రేమాస్వరూపు కాబట్టి దేవుడు ఉమ్మివేయబడ్డ, ఆయనలో అపహసించబడ్డాడు. ఆయనకు వేస్తే ఆయనకు చేదు చిరక అందించారండి. ఒకసారి ఏం తప్పు చేశాడండి దేవుడు అంటే ఈ లోకానికి నీతిని కనపరిచాడు. ఈ లోకంలో మానవులు ఎలా జీవించాలో ఆయన కనపరిచాడు. ఈ లోకమంతటిలో మనుషులు ఎలా నడుచుకోవాలో ఆయన తన నీతిని ఈ లోకమంతటిలో వెల్లడిపరిచాడు. అయితే తండ్రి కాలంలో తండ్రి తన చిత్తానుసారమైన